మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. మనం ప్రస్తుతం బైసపటంలోని వాసవి నగర్లో ఉన్నాము. శ్రీ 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 Vasavi Kanyaka Parameshvari అమ్మవారి ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చాము. అలాగే అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము ఈరోజు జరిగింది. వేద పండితులతో యజ్ఞయాగాదులు కూడా నిర్వహించబడుతున్నాయి. పీఠాధిపతులు వారి సమక్షం లోపల విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. అయితే మూడు నాలుగు రోజుల పాటు ఈ యజ్ఞ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పి ఆలయ కమిటీ సభ్యులు చెప్తున్నారు. సుమారు నలభై లక్షల వ్యయంతో నిర్మించినటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానము విశేషాలు ఏంటి అన్న విషయాన్ని మనము ఆలయ కమిటీ వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Vasavi Kanyaka Parameshvari అమ్మవారి టెంపుల్ గురించి, ఇక్కడి పూర్తి విశిష్టత గురించి గుజ్జిల్వార్ సాయినాథ్ గారు మన ప్రస్తుతం మనతో ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు చర్చిద్దాం. స్వామి చెప్పండి, ఇప్పుడు ఇక్కడ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఒక ప్లానింగ్ ప్రకారము ఇక్కడ స్థలం అనుకొని ఒక సంఘం ఆధ్వర్యంలో ఎన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రారంభించారు? దీనికి పూర్తి వ్యయం ఎంత అయింది? పూర్తి అమ్మవారి విశిష్టత ఏంటి?
గత కొన్ని సంవత్సరాలుగా భైంసా పట్టణంలో రెండు వందల యాభై కుటుంబాల నుండి కూడా మనకు టెంపుల్ లేకుండే. అయితే ఈ సంవత్సరం ఎలాగూ చేద్దామనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ప్లేస్ ఈ వాసవి నగర్లో తీసుకోవడం జరిగింది. ఆ ప్లేస్లోనే నిర్మిద్దామన్నట్టు అందరం అనుకున్నాం. కలిసికట్టుగా ఈ సంవత్సరం మా కులదైవం ఏమన్నా Vasavi Kanyaka Parameshvari పెనుగొండలో ఉంటుంది. ఆ Vasavi Kanyaka Parameshvari ఇక్కడ మనం ప్రా ప్రతిష్ఠించుకుందామని చెప్పేసి సంవత్సరం నుంచి ఒక ఈ మొత్తం ఒక ఆరు నెలల్లో పూర్తి చేసుకున్నాం.
సుమారు ఆర్యవైశ్య సంఘం లోపల ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
రెండు వందల నలభై నుంచి రెండు వందల యాభై కుటుంబాలు ఉంటాయి ఇక్కడ. కానీ ప్రతి వారు కూడా దీంట్లో సహకరించారు. అందరికీ కూడా మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈ దీని వ్యయం కనీసం ఒక నలభై లక్షల వరకు వ్యయం అవుతుంది.
ముప్పై లక్షలతో నిర్మించారు.
నలభై లక్షల వరకు నిర్మాణం కోసం నలభై లక్షలతో అందరూ చందాలు ఇవ్వడం జరిగింది. ఆ చందాలతోనే ఇక్కడ మనం Vasavi Kanyaka Parameshvari మందిర్ కంప్లీట్.
ఓన్లీ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలోనే నిర్మించబడిందా? గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్స్ వచ్చాయి?
లేదు లేదు, ఎప్పుడు ఇక్కడ ఎలాంటివి కూడా తీసుకోలేదు. మళ్ళీ వేరే ఊర్లకు కూడా కాకుండా ప్రభుత్వం పరంగా కానీ ఇది కానీ తీసుకోలేదు. ఓన్లీ మా కుటుంబాలు ఏవైతే ఉన్నాయో రెండు వందల నలభై ఆ కుటుంబాల నుంచి ఇచ్చిన వాళ్ళు ఎట్లా ఇచ్చారో వాళ్ళు తీసుకొని చేయడం జరిగింది.
శ్రీ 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 Vasavi Kanyaka Parameshvari ఆలయ సహకార్యదర్శులు శ్రీ గుజ్జుల వెంకటేష్ గారు మనతో ఉన్నారు. మరిన్ని విశేషాలు వారితో చర్చిద్దాం. స్వామి చెప్పండి, ఇప్పుడు మూడు రోజుల పాటు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏంటి? ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమాలు?
జై వాసవి.
మూడు రోజుల కార్యక్రమం. వాసవి మాత ఆలయము భైంసాలో ఇప్పటివరకు లేదు. గత వంద సంవత్సరాల నుంచి కూడా అనుకుంటా అనుకుంటా పెద్దలతోని, అంటే ఇప్పుడు జరిగినది అదే పెద్దలతోని ఆల ఆధ్వర్యంలో ఇప్పుడు మందిరం కట్టడం జరిగింది. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మూడు రోజులు మందిరం మహోత్సవము, అమ్మవారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమము, ఇరవై నాలుగు నాడు హోమము, ఇరవై ఐదు నాడు ధాన్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, ఇరవై ఆరు నాడు స్వా అమ్మవారి ప్రాణప్రతిష్ఠ.
ఈరోజు
మరి ఈరోజు ఈరోజు ఇరవై ఆరు ప్రాణప్రతిష్ఠ, అమ్మవారి ప్రాణప్రతిష్ఠ చండికా హోమంతో పూర్ణావతితోని ఈ ఈ ఈ ఈ పూజ ఇట్టి ఇట్టి పూజా కార్యక్రమము శ్రీ శ్రీ వామనాశ్రీ మా పీఠాధిపతులు కులగురువు అయిన శ్రీ శ్రీ వామనపతి గారి వారిచే ప్రాణప్రతిష్ఠ చేయబడినది.
ఎవరి చేతుల మీదుగా జరిగింది?
ఇప్పుడు పన్నెండున్నరకు పూర్ణావతితో సంపూర్ణమవుతుంది. దీని తర్వాత ప్రసాద ప్రసాద వితరణ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమం బండారా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ జై వాసవి మాత.
శ్రీ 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 కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ ప్రతిష్టాపన జరిగిన సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతూనే ఉన్నది. ఇక్కడికి వచ్చినటువంటి మహిళలు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకొని సేవిస్తూ ఉన్నారు. మరి అమ్మవారి జన్మ వృత్తాంతం ఏంటో ఇక్కడ ఉన్నటువంటి మహిళలను అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు అమ్మవారి జన్మ వృత్తాంతం ఏంటి? అమ్మవారికి ప్రత్యేకంగా మహిళలు ఏ విధంగా పూజ పూజలు చేయడం జరుగుతుంది?
ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కన్యకా పరమేశ్వరి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము భైంసా మండలంలో జరుగుతున్నది. అమ్మవారు చాలా విశేషమైన దేవత. లక్ష్మీ, పార్వతి, సరస్వతి త్రిమూర్తుల యొక్క సతీమణుల యొక్క స్వరూపమే మా వాసవి మాత. అమ్మవారికి చాలా విశిష్టమైన చరిత్ర ఉన్నది. పెనుగొండపురంలో కుసుమాంబ, కుసుమశ్రేష్ఠి అనే దంపతులకు ఈ అమ్మవారు జన్మించారు. పెనుగొండపురంలో జన్మించారు. విష్ణువర్ధనుడు అనే మహారాజు పెనుగొండపురాన్ని సందర్శించినప్పుడు అమ్మవారిని చెడు దృష్టితో చూసి వలచడం జరిగింది. ఆ తల్లి ఆ రాజు యొక్క బెదిరింపులకు లొంగకుండా ఆత్మార్పణ చేసుకున్నది. అమ్మవారి యొక్క జన్మదినాన్ని, అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్న దినాన్ని మేము చాలా విశేషమైన పూజలతో జరుపుకుంటాము. అగ్నిలో అగ్నికి ఆహుతి అయ్యి కూడా ఆ తల్లి అగ్నిలోంచి లేచి వైశ్యులకు కులదేవతగా నిలబడింది. ఆమె ఆత్మార్పణ చేసుకున్నప్పుడు నూట ఏడు గోత్రికుల వాళ్ళు ఆమెతో పాటు ఆత్మార్పణ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా అమ్మవారికి ప్రియమైన గోత్రికులుగా ఇప్పటి వరకు విరజిల్లుతున్నారు. ఆర్య వైశ్యుల యొక్క కులదేవత శ్రీ వాసవి మాత.
మా తల్లి రావే కన్యక పరమేశి, మనసే మాహారతి నీవే ఇక మాగతి, నీ రాజమందుకోవమ్మ హారతిదే మా తల్లి రావే కన్యక పరమేశి, నీ సన్నిధానం మా పాపం తొలగించే పుణ్యధామం, నీ దివ్య రూపం మహాపుణ్యం కలిగించే ముక్తి మార్గం.
జై జగన్మాత, నన్ను కన్న తల్లి వాసవాంబ, ఆ, నన్ను గన్న తల్లి వాసవాంబ, ఆర్యవైశ్యులందరికీ మూలమ్మది నీవేనమ్మా, నీ ధర్మ జీవనమే ఆదర్శం మాకమ్మా.
నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్యమాతా వందనాలు. ఆ భక్తజనుల బ్రోచుట కోసం పెనుగొండలు వెలసితివమ్మ, నీ కన్నుల సైగలతోనే లోకాలను ఏలేవమ్మా. చిలుక పచ్చ చీరను కట్టి చతుర్భుజాలతో నిలిచేవమ్మా. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్యమాతా వందనాలు.